Podili two wheeler mechanic association సొంత భవనంకు గురువారం నలుగురు లాంఛనంగా శంకుస్థాపన చేశారు. సంస్థ కార్యాలయంకు పట్టణ ప్రముఖ ప్రజానాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు స్థలం ఉచితంగా అందజేశారు. శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ టూ వీలర్ అసోసియేషన్ నాయకులు దయనేని ధర్మ, వెలిశెట్టి వెంకటేశ్వర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు Sanikommu Srinivasareddy, G Srinivasulu, Ekkili Seshagirirao, Lal foundation chairman Akib Ahmed, T D P నాయకులు జ్యోతి మల్లికార్జునరావు, ద్విచక్ర వాహనాల వర్కర్స్ అసోసియేషన్ పొదిలి శాఖ అధ్యక్షులు ఇద్దం శ్రీను భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Podili two wheeler mechanic association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వామిహోపహ్వజే శ్రిజం అప్సరస్య యో గంధో గంధర్వేషిష యజ్జుషः దేవో యో మానుషో గంధ సమాగంధ సర్భిర్జుషతాం.
సార్ ధర్మారావు గారు తీసుకొని వేయండి, అందరూ తీసుకొని అందరూ వేయండి. అక్కడ
గంధద్వారాంతరాదర్శా నిత్యపృష్టాంకరీశనీం ఈశ్వరే గుణ సర్వభూతానాం స్వామిహోపహ్వజే శ్రిజం దివ్యశ్రీ సుందరం సమర్పయామి.
నేను అందరిని పిలిచేయండి సార్. గంధం అంటారు.
పుణ్యపుష్పాన్ని సమర్పయామి. ఏకాక్షరం దక్షరదాతితో మే చితం న జాతీహ మణేన ఏకః త్వం విష్ణుభోర్బోధపతి ప్రాణపర్జన్య ఏకో భువనస్సు గోప్తా విశ్వేన మగ్న పదవీ కవీనాం తంజాతవేతా భువనస్య నాథః చస్వగ్నేశ్చ యజ్ఞస్తమేవేకమభు పురాణः ప్రాణప్రసో దుర్గవనస్య యో నర్వ్యాప్తం దజ ఏకపదేన విష్ణు
సేటు గారు కంగ్రాచులేషన్స్, నీ ఆధ్వర్యంలో మొత్తం మీద బిల్డింగ్ కట్టిస్తున్నావు. నాదే వస్తా ఖర్చులో నేను స్థలమే ఇచ్చాం. ఇప్పుడు బిల్డింగ్ మొత్తం మీరే అన్నారు, మొత్తమా కొంత వరకు కట్టుబడి
విజయకస్తన్వాపదత్యవానం తరుణాకవన్నం యో మాంతరే వాసి
సరే ఏదైనా నీ నోటితో ఏమైనా శ్రీను అందరూ కవర్ చేసుకోండి, మళ్ళీ మీ మధ్య ఇదని రాకుండా. సేమ్ టైం కానీ ఒక్క నిమిషం
వాటిలో వాటిలోనే తీసి అవి తీసి పెట్టు ముందు, అవి తీస్తున్నారు కదా.
షేడు ఫలకం మీద స్థలదాతగా నా పేరు, నిర్మాణదాతగా మీ పేరు ఉంటది. మిగతా వాళ్ళు
ప్రసోదకం యదాద్యా వా పృథివీ శంభు ఆమాగంతామతరామాతరాజ అర్ఘ్యం సమర్పయామి. షణ్ణో దైవీర్విష్ట్యా ఆపహంతి వీతయే సంజోర్విష్టావందన ముఖే శుద్ధా ఆచమనీయాన్ని సమర్పయామి. ఆభుష్టామజోపవస్థానభూతే దాతన మహేర్నాతిశక్తిదే యోవశవతమోర్దతస్య వాజేతే హనః త్రిదేర్వమాతరः తస్మారంగం.
శాలువా కప్పి దండేసి తర్వాత కొబ్బరికాయ ఇయ్యాలి. పరిచయం ఉందా వెంకటేశ్వర్లు? ఏమయ్యా, ఏంది ఇంటి పేరు ఏంది? వేల్పుల వీరయ్య యాదవ్ గారు. అట్లా అట్లా చెప్పు, దానికేం బలవంతం లేదు. నీకు ఒకవేళ మొత్తం చేస్తా అంటే అయితే ఐదు ఆరు లక్షలు అయింది, లేదు నేను ఈ రెండు లక్షలు నీకు నీకు ఒకటి భారం అయ్యేది ఏమొద్దు, నీకు ఎంత బుద్ధి పుడితే అంతే. శుభమాని ఫస్ట్ క్యాండిడేట్ నువ్వే కాబట్టి వాళ్ళు ఇంకొకరిని అడగడానికి అవకాశం. Srinu good morning.
బడిసిరా మారిందిరా, బడిసిరా మారింది, బాగా మారింది, చోటు
ఇక్కడ వాళ్ళు
కళ్యాణ్ మొబైల్
కొట్టండి ధర్మ గారు. కానీ శ్రీను అయిపోయింది కదా మొత్తం బిల్డింగ్ అయితే. సోములు ఇంటి పేరేంది? వేల్పుల వీరయ్య యాదవ్ గారు బత్తిన ఓబయ్య గారికి అల్లుడైతాడు. పోతారంలో పెద్ద రౌడీ. సరే వెంకటేశ్వర్లకి ఏమవుతాడో వరుస కలు.
చాలా గట్టిగా పండి, అరేంజ్ చేయండి. తిప్పి కప్ప, అది గట్టిగా పండి. అది ఎవరన్నా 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 లేదు మంచి మళ్ళా కానీ
బాయ్ శ్రీను శ్రీను మోహన్ రెడ్డి ఆ మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఆ యాభై వేలు ఈ నలభై ఒకటి వెయ్యి తొంభై ఒకటి.
మామా కొబ్బరి కొట్టా.
వైస్ ప్రెసిడెంట్ నిలబడండి అన్న. ఇంతేనే కదా ఇంకొకరిని అడిగేది. కాంతారావు గారు ఇంత చేశారు కాబట్టి ధర్మ గారు ఇది చేస్తారు, లేదు ఆకిబాయ్ ఇది చేస్తాడు అని అడగడానికి, లేదు మొత్తం నువ్వే చేస్తే ఇంకా వేరే వాళ్ళని అడిగి అంటే నీ కడుపులో ఉద్దేశం బయటకు వస్తే మనం అడగడానికి ఉంటుంది. నీకు తోచిందే, దానికేం డిమాండ్ కాదు, ఇదేముంది. ఫోన్ చేసి వచ్చేది నువ్వు చెయ్యి అబ్బాయికి చెయ్యి.
ఉన్నాయి.
సరే అడగనీలే, తప్పేం. నేను అందుకు ముందు షేట్ నుంచే రావాలా? కొడదాం కొడదాం ఒక్క నిమిషం. ఆకిబాయికి జేసీనికి
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః.
లేనటువంటి కార్మికులకు ఆఫీస్ రూమును పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కల్లా పూర్తి చేసి ఆ రోజు గృహప్రవేశం ఉండేటట్టుగా చేసేదానికి వాళ్ళ కార్మికుల యొక్క రాష్ట్ర అధ్యక్షుడి ద్వారా ఈరోజు శంకుస్థాపన జరిగి రూపకల్పనకు అతి త్వరలో తయారవుతుందని చెప్పి సభాముఖం తెలియపరచుకుంటూ, ఆ రోజు జనసేనాని యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇంకా భారీ ఎత్తున కార్యక్రమాలు సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఆ రోజున ఈ పురపాలక శాఖలో ఉన్నటువంటి పొదిలి పట్టణంలో ఉన్న పురపాలక కార్మికులందరికీ కూడా బట్టలు పంపిణీ జరుగుతుందని, ఆ రోజు కూడా సమాజ శ్రేయ దృష్ట్యా అవసరమైన కార్యక్రమాలు నిర్వర్తిస్తామని చెప్పేసి ఈ రోజు తెలియపరుచుకుంటున్నాము.
దేవి పవిత్రం కృతాసనం శేష జగదాధారోత్మానంతం వదేహరం అపరంతాసనాయ నమః, యం యోగాసనాయ నమః, విమలాసనాయ నమః, తం కూర్మాసనాయ నమః, ఓం ప్రణవస్య పరబ్రహ్మహర్షిః దేవి గాయత్రీ ఛందః పరమాత్మా దేవతా ప్రాణ.